Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి వీడియో స్టార్ట్ చేయగానే బైక్ మీద వెళ్తూ షూట్ చేస్తుంది అని అనుకుంటున్నారా? మేమైతే బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 10 అవుతుందండి. ఈ టైం బయటకి ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? గెస్ చేయండి ఎక్కడికి వెళ్తున్నాము. నిజంగా గెస్ చేస్తున్నారా? సరే గెస్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము అంటే మూవీకి. ఈ టైంలో సాధారణంగా ఎక్కడికి వెళ్తారు చెప్పండి? మూవీకే కదా. మేము మూవీకి వెళ్తున్నాం. ఏ మూవీకి అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఏ మూవీ ఉందండి? కల్కి. కాబట్టి మేము కల్కి మూవీకి వెళ్తున్నాము. మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము, కనీసం ఈవినింగ్ 6 o'clock అయినా వెళ్దాం అనుకున్నాం. అయితే చిన్నపిల్లలు ఇద్దరితో, ఇద్దరము అంటే ఇంట్లో మేము నలుగురమే ఉంటాము. మేము నలుగురం వెళ్తే పిల్లల్ని ఎత్తుకుని మేమే చూసుకోవడం అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అదే నైట్ టైం అయితే ఇద్దరు పడుకుంటారు, ఆ తర్వాత ఎత్తుకుని సినిమా చూడడం వల్ల పెద్ద వచ్చే ఇబ్బంది ఏం లేదు కదా. అందుకని చెప్పేసి పిల్లలిద్దరూ ఈ నైట్ టైం అయితే పడుకుంటారని నైట్ టైం 10 గంటల షోకి అయితే మేము టికెట్స్ బుక్ చేసుకోవడం అనేది జరిగింది. బుక్ my షోలో మేము మార్నింగ్ టికెట్స్ అనేవి బుక్ చేసుకున్నాము. ఇంకా అలా బుక్ చేసుకుని ప్రయాణం చేద్దామనే లోపు వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయ్యి చినుకులు పడతా ఉన్నాయి. చూసారు కదా రోడ్డు అంతా ఎలా ఉందో. ఇంకా అలా చినుకుల్లోనే చిన్నపిల్లలైనా అయితే ఏముంది, కొంచెం దూరమే కదా అని వచ్చేసాము. బైక్ మీద వస్తున్నాము. చూడండి మీకు ఆ మిర్రర్లో కనిపిస్తుంది, చినుకులు పడతా ఉన్నాయి. మేము ఉండేది ఏలూరులో అండి. మేము ఉండే హౌస్ నుంచి వీమాక్స్ థియేటర్కి ఒక 10 minutes వరకు టైం పడుతుంది. అయితే ఇంటి దగ్గర 9:30కి స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే పిల్లలతో కాబట్టి, పైగా వర్షంగా కూడా ఉంది. స్టార్టింగ్లోనే వెళ్ళిపోతే కొంచెం అక్కడే ఉండొచ్చు కదా అని చెప్పేసి మేము తొందరగానే బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఇంకా ప్రయాణంలో మాట్లాడుకుంటూ పిల్లలిద్దరు ఉన్నారు, అయినప్పటికీ ఒక చేతి పిల్లల్ని పట్టుకుని ఇంకొక చేతితో షూట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ సినిమా ఎలా ఉంది ఏంటో, మార్నింగ్ మా ఫ్రెండ్స్ అయితే మూవీ చాలా బాగుంది చూడు అని చెప్పినప్పుడు నాకు మార్నింగ్ నుంచి ఎప్పుడెప్పుడు వెళ్తాను ఎప్పుడెప్పుడు చూస్తానైతే నిజంగా చాలా ఆశగా ఉంది. వెళ్ళిన వెంటనే మూవీ ఎలా ఉంది ఏంటి ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చూసారు కదా, మేముండే హౌస్ నుంచి ఏలూరు సిటీ మొత్తం, మేము ఉండే హౌస్ నుంచి వీమాక్స్ థియేటర్ వరకు ఆ రూట్ మొత్తం మీకు షూట్ చేస్తున్నాను. 10 అయింది కాబట్టి షాప్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని క్లోజ్ చేసేసారు, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయండి. చూసారు కదా, వర్షము మేము స్టార్ట్ అయ్యేసరికి చినుకులు పడతా ఉంది, కానీ ఫ్రంట్కి వచ్చేసరికి ఎక్కువగా పడినట్టుంది, అందుకే రోడ్లన్నీ అలా ఉన్నాయి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ బంగారం షాప్స్ అండి. ఏలూరులో గడియార స్తంభం అంటండి ఇక్కడ. నిజం చెప్పాలంటే నాకు ఇక్కడ ఈ రూట్స్ కూడా సరిగ్గా తెలియవు.
ఇక్కడ మాత్రం గోల్డ్ షాప్స్ అన్నీ, ఒకవేళ ఏలూరులో కనుక మీరు గోల్డ్ తీసుకోవాలంటే షాప్స్ అన్నీ, అంటే సిటీస్లో ఏంటంటే ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క వీధి అనేది ఉంటుంది కదా, అలా ఏలూరులో ఈ వీధి, దీంట్లోనే గోల్డ్, సిల్వర్ ఇవన్నీ కూడా ఉంటాయండి. వీలైతే ఆ గోల్డ్ షాప్స్ అన్నిటిని కూడా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇది దాటేసిన తర్వాత ఇంకా కొంచెం దూరమేనండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే, ఇంకా వెళ్తున్నాం. నాకైతే ఈ మూవీని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది, ఎందుకంటే చాలా బాగుంది. అదొక సరికొత్త లోకంగా ఉంది. సరికొత్త లోకాన్ని సృష్టించేశారు, చాలా బాగుందని చెప్పినప్పుడు, అంటే బాహుబలి, ఆ తర్వాత RRR ఈ మూవీస్ని కూడా బీట్అవుట్ చేసేలాగా ఉన్నాయి గ్రాఫిక్స్ అని చెప్పగానే, అవే గ్రాఫిక్స్ ఎక్కువగా ఉంటాయి కదా, దానికంటే ఇది ఎక్కువగా ఉందంటే చూద్దామనిపించి వెంటనే నాకు అలా అనిపించింది. అందుకని ఇంక మూవీకి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఆల్మోస్ట్ ఇంకొక 5 మినిట్స్, ఇంకొక 4 మినిట్స్లో మనం రీచ్ అయిపోతామండి. ఈ మధ్యలో మనకి ఏలూరులోనే ఒక పార్క్, అంటే ఫేమస్ పార్క్ అయినా బుద్ధ పార్క్ అనే ఒక పార్క్ మనకు కనబడుతుంది. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, దానికి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. మీకు ఆల్రెడీ చూపిస్తాను చూడండి. ఈ బుద్ధ పార్క్ స్పెషల్ ఏంటంటే బుద్ధుని విగ్రహం ఉంటుంది. మీకు తెలుసు కదా బుద్ధుడు. ఆ బుద్ధుని విగ్రహం ఉండి చుట్టూ వాటర్ ఉంటుంది. ఇంకా దాంట్లో ఎలా ఉంటుందంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ లో సెట్ చేశారు. లెఫ్ట్ సైడ్ చూసారు కదా విగ్రహం, వీడియోలో అయితే సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు కానీ ఆ పార్క్ అయితే అదేనండి. అయితే దాన్ని కూడా రాబోయే రోజుల్లో మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో తీసి ఆ బుద్ధ పార్క్ని కూడా పెడతాను. చూసారు కదా, ఇదిగోండి బుద్ధ పార్క్ వచ్చేసి ఆ పార్క్కి ఆపోజిట్లోనే మనం వెళ్ళే విమాక్స్ థియేటర్. ఎంతో కాదు, కొంచెం దూరం ఉంటుంది ఆ పార్క్ దగ్గర నుంచి కొంచెం దూరం వచ్చేసామండి. ఇదిగోండి కొంతమంది ఆల్రెడీ వచ్చేసారు, ముందే వచ్చేసారు సినిమాకి. 6 గంటల షో ఇంకా అవ్వలేదండి, ఇంకా లోపల కూడా అలౌ చేయట్లేదు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ బయట ఉన్నారు. లోపలైతే షో జరుగుతుంది. లోపల ఎంట్రన్స్కి వెళ్ళిపోయాము. ఎంట్రన్స్ వచ్చేసి ఇది. బయట పార్క్ చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే సినిమా అయిన వెంటనే టెన్షన్ టెన్షన్గా పిల్లలతో రావాలి అంటే ఒక్కొక్కరు బైక్ తీసేంతవరకు ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే బయట పెట్టేసుకుందాం అనుకున్నాం. కానీ లోపలైతే కొంచెం సెక్యూర్గా ఉంటుందని బైక్ లోపల పార్క్ చేసి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇంకా షో అవ్వలేదు కాబట్టి ఇంతకు ముందు వచ్చిన ఆ బైక్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, చూసారు కదా. ఇదిగోండి ఎలా వెళ్ళాలో ఏంటో ప్రతిదీ కూడా మీకు వీడియో చూపించాను. లోపలికి వెళ్ళడం అయితే ఇలా, లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది. ఇదేంటంటే మొత్తం 3 డోర్లు ఉన్నాయి చూసారు కదా. ఒక్కొక్క కాస్ట్కి ఒక్కొక్క డోర్, అంటే ఇవి 2 థియేటర్లు అండి. ఇక్కడ ఒక సినిమా, అక్కడ ఒక సినిమా. మేము వెళ్ళేది కొంచెం ఫ్రంట్, అంటే కల్కి మూవీ వచ్చేసి. దాంట్లో 2 డోర్స్ ఉన్నాయి చూసారు కదా.
మీకు మొత్తం ఒకసారి చూపిస్తున్నాను లోపల ఎలా ఉంటుందో థియేటర్కి. ఒకవేళ ఇంతకు ముందు ఎప్పుడు థియేటర్కి వెళ్ళకపోతే ఒకసారి మీరు కూడా వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా షూట్ చేయడం జరిగింది. చూసారు కదా, లోపలికైతే అలౌ చేస్తున్నారు. మేము ఆన్లైన్లో బుక్ చేసాం కాబట్టి మొబైల్ చూపించాము, వెంటనే అలౌ చేస్తారు. లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి, లోపలికి వెళ్ళగానే థియేటర్ అయితే అదండి. మేము బుక్ my షోలో బుక్ చేసాము కాబట్టి, అంటే మేము బుక్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. అందుకని మిగిలిన ఏ సీట్లు అయితే మిగిలాయి అవే బుక్ చేసుకోవడం జరిగింది. స్టార్టింగ్ అయితే కాదు. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి 280 అయినా పైన రాకుండా అక్కడ కింద ఎగ్జిట్ డోర్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో కూర్చున్నాం. నాకైతే చిన్నపిల్లలు కదా, అక్కడైతే ఇబ్బందిగా ఉంటుంది అనుకున్నాం. కానీ ఏంటంటే ఆ రోజు మిస్ అయితే నెక్స్ట్ డే ఇంకా మా హస్బెండ్ ఖాళీ లేదు, ఇంకా తీసుకువెళ్ళరని చెప్పేసి ఎక్కడైతే ఉందని చెప్పేసి వెళ్ళాం. 280 రూపీస్ అయినా కింద కూర్చోవాల్సి వచ్చింది. ఏదేమైనప్పటికీ మనం ఎక్కడ కూర్చున్నా సినిమాని చూసి ఎంజాయ్ చేయాలి కాబట్టి కూర్చున్నాము. చూసారు కదా, స్క్రీన్ వచ్చేసి ఇలా ఉంది, హాల్ వచ్చేసి చాలా బాగుంది. మేము స్టార్టింగే వచ్చేసాం, చెప్పాం కదండి పిల్లలతో ఉన్నాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేస్తున్నానని హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసాము. ఇంకా ఎవ్వరు రాలేదు. వచ్చి కొంచెం సేపు పిల్లలతో అటు ఇటు టైం స్పెండ్ చేసి, చిన్నపిల్లలు కదండి, అప్పటికే 10 అయిపోతుంది. కొంచెం సేపు ఆడిస్తే మూవీ స్టార్ట్ అయ్యేలోపు పడుకుంటారు కదా అని అడిగిదిగోండి, సినిమా స్టార్ట్ అయిపోయింది, కల్కి మూవీ. టైటిల్ షూట్ చేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా టైటిల్ షూట్ చేసే టయానికి మా బాబు లేవడంతో ఇదిగోండి టైటిల్ షూట్ చేయడం అయితే కుదరలేదు. కాబట్టి ప్రభాస్ ఎంట్రన్స్ అయినా షూట్ చేద్దామని ప్రభాస్ ఎంట్రీని షూట్ చేశాను. అదిగోండి ప్రభాస్ ఎంట్రీ వచ్చేసి. ఇది చూసిన తర్వాత మూవీ ఎలా ఉంది, రివ్యూ ఏంటి, ఈ మూవీలో క్యారెక్టర్స్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా షేర్ చేయబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చూసారు కదా, మూవీ అయితే అయిపోయింది. ఇప్పుడు మరలా మేము ఇంటికి వెళ్తున్నాము. వెళ్లే ముందు, ఇంటికి వెళ్ళేలోపు మూవీ రివ్యూ ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవాలని నాకైతే చాలా ఆతృతగా ఉంది. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకవేళ మూవీ చూడకపోతే చూస్తారని చెప్పేసి నాకైతే చాలా నచ్చింది. చాలా అంటే ఒక సరికొత్త లోకం నుంచి బయటకు వచ్చావు అనిపించింది. అంత బాగుంది మూవీ అయితే. ఇందులో క్యారెక్టర్స్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నా. ఇందులో నటించిన వాళ్ళు ఎవరంటే ప్రభాస్, హీరో ప్రభాస్, ఆ తర్వాత అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకొని, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, పశుపతి, అన్నాబెన్, ఇంకా తదితరులు, ఇంకా చాలామంది ఉన్నారు. మెయిన్ క్యారెక్టర్స్ అయితే వీళ్ళేనండి. ఇంకా ఈ సంవత్సరం చాలా మంది ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూసిన సినిమాల్లో కల్కి సినిమా కూడా ఒకటి అనే చెప్పాలి. అసలు కల్కి సినిమా కథ ఏంటి అంటే, కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 సంవత్సరాల తరువాత భూమి మొత్తం నాశనం అవుతుంది. మొదటి నగరంగా చెప్పుకునే కాశీలో త్రాగడానికి నీళ్లు కూడా లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటారు. ప్రకృతి మొత్తం నాశనం అవుతుండడంతో సుప్రీం యాష్కిన్ అంటే కమల్ హాసన్ కాంప్లెక్స్ అనే ఒక క్రొత్త ప్రపంచాన్ని సృష్టించుకుంటాడు. ప్రపంచంలో ఎక్కడా లేని వనరులు ఆ కాంప్లెక్స్ లో ఉంటాయి. ఆ ప్రపంచంలోకి వెళ్లాలంటే కనీసం 1 మిలియన్ యూనిట్స్ డబ్బులైనా ఉండాలి. ఆ యూనిట్స్ కోసం కాశీ ప్రజలు చాలా కష్టపడుతుంటారు. అందులో ఫైటర్ భైరవ అంటే ప్రభాస్ యొక్క క్యారెక్టర్, అతడు కూడా ఒకడు. ఎప్పటికైనా కాంప్లెక్స్ లోకి వెళ్లి సుఖపడాలి అనేది అతని కోరిక. యూనిట్స్ కోసం ఎలాంటి పనులైనా చేయడానికి ఇతడు సిద్ధపడుతుంటాడు. అతనికి బుజ్జి అనే, అది ఇందాక ప్రభాస్ ఎంట్రన్స్ లో ఒక చిన్న బొమ్మ చూపించాను కదండి, అది దాన్ని బుజ్జి అనే ఒక యంత్రాన్ని తోడుగా ఉంచుకుంటాడు. మరోవైపు యాష్కిన్ చేస్తున్న అన్యాయాలపై రెబల్స్ తిరుగుబాటు చేస్తుంటారు. సుప్రీం యాష్కిన్ ని అంతం చేసి కాంప్లెక్స్ వనరులను అందరికీ అందేలా చేయాలనేది వారి లక్ష్యం. దానికోసం సంబాలా అనే రహస్య ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని అక్కడి నుంచే పోరాటం చేస్తుంటారు. కాంప్లెక్స్ లో ప్రాజెక్ట్ కే పేరుతో సుప్రీం యాష్కిన్ ఓ ప్రయోగం చేస్తుంటాడు. గర్భంతో ఉన్న కొంతమంది స్త్రీలను, వారిలో సుమతి అంటే దీపికా పడుకునే క్యారెక్టర్ అండి, కాంప్లెక్స్ నుంచి తప్పించుకొని సంబాల వెళ్తుంది. సుమతిని పట్టుకునేందుకు కాంప్లెక్స్ మనుషులు ప్రయత్నిస్తుంటారు. ఆమెను అప్పగిస్తే కాంప్లెక్స్ లోకి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో భైరవ కూడా అంటే ప్రభాస్ కూడా దీపికా పడుకునే కోసం వెళ్తాడు. వీరిద్దరి బారి నుంచి సుమతిని కాపాడేందుకు అశ్వత్థామ అంటే అమితాబ్ బచ్చన్ ప్రయత్నిస్తాడు. అసలు అశ్వత్థామ ఎవరు? వేల సంవత్సరాలైనా అతను మరణించకుండా ఉండడానికి గల కారణం ఏంటి? సుమతిని అతడు ఎందుకు కాపాడుతున్నాడు? ఆమె గర్భంలో పెరుగుతున్న బిడ్డ ఎవరు? సుప్రీం యాష్ చేపట్టిన ప్రాజెక్టుకే ప్రయోగం ఏమిటి? కాంప్లెక్స్ లోకి వెళ్లాలనుకున్న భైరవ కోరిక నెరవేరిందా? అసలు భైరవ నేపథ్యం ఏంటి? అశ్వత్థామతో పోరాడే శక్తి అసలు భైరవకు ఎలా వచ్చింది? భైరవ అశ్వత్థామ మధ్య ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు తెలియాలి అంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే. ఈ సినిమా చూస్తున్నంతసేపు ఎలా ఉందంటే, వెండితెరపై ప్రయోగాలు చేయడం అందరికీ సాధ్యం కాదు. కొంతమంది దర్శకులు మాత్రమే వైవిధ్యభరిత కథలను తెరకెక్కిస్తుంటారు. అది విజయం సాధించిందా లేదా అనేది ప్రక్కన పెడితే ఆ ప్రయోగం మాత్రం చాలా మందికి ఆదర్శంగా నిలుస్తుంది. కల్కి 2898లో అలాంటి ప్రయోగమే చేశాడు director Nag Ashwin. Indian silver screen పై ఇప్పటి వరకు చూడనటువంటి ప్రపంచాన్ని సృష్టించాడు.
పురాణాల పాత్రలను తీసుకుని దానికి ఫిక్షన్ జోడించి సరిక్రొత్తగా ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. హాలీవుడ్ మార్వెల్ సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దాడు. విజువల్స్, గ్రాఫిక్స్ పరంగా అద్భుతమనే చెప్పాలి. కాంప్లెక్స్, సంబాల ప్రపంచాలు ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తాయి. అయితే కథ పరంగా చూస్తే మాత్రం ఇందులో పెద్దగా ఏమీ ఉండదు. అసలు కథంతా పార్ట్ 2లో ఉంటుందని చెప్పకనే చెప్పేశాడు. వాస్తవానికి నాగశ్విన్ రాసుకున్న కథ చాలా పెద్దది, అనేక పాత్రలుంటాయి. ఒక పార్ట్లో ఇది పూర్తి చేయడం సాధ్యం కాని పని. అది అశ్విన్కి కూడా తెలుసు. అందుకే పార్ట్ 1ని ఎక్కువగా పాత్రల పరిచయాలకు ఉపయోగించాడు. కురుక్షేత్ర సంగ్రామంతో కథ మొదలవుతుంది. ఆ తరువాత కథంతా 6000 సంవత్సరాల తర్వాత కాలంలోకి వెళ్తుంది. కాశీ, కాంప్లెక్స్, సంబాల ప్రపంచాల పరిచయం తర్వాత ప్రేక్షకుడు కథలో లీనమవుతాడు. భారీ యాక్షన్ సీన్తో ప్రభాస్ పాత్ర ఎంట్రీ ఇస్తుంది. బుజ్జి, భైరవల కామెడీ సంభాషణలు కొంతవరకు ఆకట్టుకుంటాయి. ఆ తరువాత కథనం నెమ్మదిగా సాగుతుంది. ఫస్ట్ హాఫ్లో ఎక్కువగా పాత్రల పరిచయమే జరుగుతుంది. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఓ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వడం కాస్త ఎంటర్టైనింగ్ అనిపిస్తుంది. ఇంటర్వెల్ సీన్ సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచుతుంది. సెకండ్ హాఫ్లో కథ అనేది వేగం పుంజుకుంటుంది. ప్రభాస్, అమితాబ్ బచ్చన్ మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ అందరినీ ఆకట్టుకుంటాయి. మధ్య మధ్యలో అమితాబ్ పాత్రలో మహాభారతం కథను చెప్పించడం, రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ లాంటి స్టార్స్ కీలక పాత్రలో కనిపించడంతో ప్రేక్షకుడికి మరింత ఆసక్తి పెరుగుతుంది. ఇక చివరి 20 నిమిషాల్లో వచ్చే సన్నివేశాలు అయితే ఇంకా మామూలుగా చెప్పాల్సిన అవసరం లేదు. క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ అదిరిపోవడంతో పాటు పార్ట్ 2 పైన మరింత ఆసక్తిని పెంచుతుంది. చూసారు కదండి ఈ సినిమా రివ్యూని. ఈ సినిమాలో ఉన్న కథ, ఇవి ఈ సినిమాలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మీకు అవుట్లైన్ ఇవ్వడం అనేది అవుట్లైన్ అయితే ఇచ్చాను. నాకైతే సినిమా చాలా నచ్చిందండి. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే వెంటనే చూడండి. అలాగే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you. అలాగే మన ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఓకేనా? ఇంటికి వెళ్ళిపోయాం. Bye friends.